INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విద్యల నగరం నవయుగ వైతాళికుడు అయిన గురజాడ అప్పారావు పుట్టిన విజయనగరంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ అరవై ఏడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి కొండపల్లి, స్థానిక ఎమ్మెల్యే ఆదితి, నెల్లిమర్ల, చీపురుపల్లి ఎమ్మెల్యేలు లోకం నాగమాధవి, కళా వెంకట్రావులు హాజరయ్యారు. ఈ వేడుకల్లో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి పిఎస్ శివప్రసాద్ మాట్లాడుతూ గతంలో జర్నలిస్టులకు ఇచ్చిన సుమారు ముప్పై ఒక్క స్థలాల్లో పెండింగ్ లో ఉన్న మూడు స్థలాలను కొంతమంది ప్రజాప్రతినిధులు ఆక్రమించుకున్నారని దీనిపై దృష్టి సారించాలని ముఖ్య అతిథులను కోరారు. సభావేదిక మీదనే మంత్రితో పాటు మిగిలిన ఎమ్మెల్యేలు జర్నలిస్టుల ఇండ్ల స్థలాలపై అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. ఐఎంఏ హాల్లో జరిగిన ఈ వేడుకలకు ఐఎంఏ నేత అశోక్, యూనియన్ నేతలు సుబ్బారావు, ఎంఎస్ రాజు, అప్పారావు, నాగరాజు, శర్మలతో పాటు రెండు జిల్లాల నుంచి జర్నలిస్టులు హాజరయ్యారు.
మీరు ఫోటోగ్రాఫ్స్ తీయటం కానివ్వండి, లేకపోతే రాయటం కానివ్వండి, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే మీ అందరికీ కూడా ఈరోజు సిక్స్టీ సెవెన్ దినో ఆవిర్భావం, జర్నలిస్ట్ ఆవిర్భావం తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
ప్రజాస్వామ్యాన్ని గత రెండు మూడు మాసాల నుంచి చూస్తున్నాం. అంతవరకు మీరు కానీ మేము కానీ మన ప్రజాస్వామ్యంలో విన్నట్టుగా నాకేం అనిపించలేదు. దాంతో ఫోర్త్ ఎస్టేట్.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు పూజ్యులు చీపురుపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు కళా వెంకటరావు గారికి, అలాగే విజయనగరం శాసనసభ్యులు.
నీళ్ళు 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 వెనకాల కొంచెం. రాము. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.